భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని జమ్మలమడుగు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడమైనది. అయితే ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం ఉండాలని ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసినాడు. కానీ రాజ్యాంగ హక్కులను ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి ఈ కాల రాస్తూ ప్రజలకు చెందవలసినటువంటి అంబేద్కర్ గారి రిజర్వేషన్లు ఏ ఏ కానీ అందకుండా ఈరోజు పాలకులు పరిపాలన చేస్తున్నారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల యొక్క రిజర్వేషన్లను రద్దు చేసే కుట్ర జరుగుతుంది. ఈరోజు గత 40-50 సంవత్సరాల ముందు ఏ విధంగా ఈ దేశంలో దళితుల పరిస్థితి ఉందో అదే పరిస్థితి ఈరోజు తీసుకురావడానికి కంకణం కట్టుకున్నది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అలాగనే ఈరోజు ఎస్సీ, ఎస్టీ వాడల్లో ఉంటేనే రిజర్వేషన్ వర్తిస్తాయి అనే విధంగా ఈరోజు ఈ ప్రైవేటుగా విచారణ జరుగుతుందని మా దృష్టికి వచ్చింది. ఇది పూర్తిగా అన్యాయము. ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా జీవించవచ్చు, ఎక్కడైనా ఏ ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు. అయితే ఇది కుల వివక్షకు పాల్పడుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈరోజు అంటరాని వాళ్ళను చేసేదానికి కుట్ర పడుతుందని, అయితే ఈ కుట్రను తిప్పికొట్టడానికి దళిత బడుగు బలహీన వర్గాలు ఏకమై పోరాడగలిసిన సమయం ఆసన్నమైంది. ఏం రోంత మీరు పొరపాటు పడినా ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ గత 50 సంవత్సరాల ముందు మూతికి ముంత వెనక పొరక ఏ విధంగా ఉందో మనకు అదే తీసుకురావడానికి ఈ ప్రభుత్వం కుట్ర పడుతుందని హెచ్చరిస్తున్నాను. దళిత బడుగు బలహీన వర్గాలు జాగ్రత్త పడి ఈ కుట్రను తిప్పికొట్టలే భాగంగా పనిచేయాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.
జై భీమ్.